నిన్న చందానగర్లో ఖజానా జ్యువెలరీ షాప్లో ఆరుగురు దొంగలు దోపిడీ చేయనికి ఆ షాప్ లోపల వచ్చి కాల్పులు మరి జరిపి దొంగతనం చేసినారు వాళ్ళు సంగారెడ్డి వైపు వెళ్ళినారు అటువైపు వెళ్ళినారని ఇట్లాంటి వార్తలు కూడా మీడియాలో నడిచింది కానీ ఇవాళ నేను మీడియాకి నేను వాచ్ చేస్తే కొన్ని వార్తలు నడుస్తున్నాయి ఆ ఆరు మందిని అరెస్ట్ చేసుకున్నారు అని నేను మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ లో ఎవరైనా దొంగతనం చేయనికి దోపిడీ చేయనికి మర్డర్ చేయనికీ ఇవ్వాలా భయపడుతున్నారు చాలా మంది దొంగలు జైలు లోపట వెళ్ళిన తర్వాత మా బెల్ కూడా వద్దు మేము బయట కూడా రాము మేము జైలు లోపలనే ఉంటాము ఎందుకంటే ఏ దొంగతనం చేసేవాళ్ళు ఏ మర్డర్ చేసేవాళ్ళు ఎవరైనా మాఫియా బయటికి వస్తే ఎన్కౌంటర్ అవుతుంది అంటే యోగి ఆదిత్యనాథ్ గారు ఆ విధంగా ఒక మంచి వాతావరణం ఉత్తరప్రదేశ్ లో తయారు చేసి పెట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు మీరు కూడా మన తెలంగాణ ప్రజలని కాపాడనికి కొన్ని ఇన్కౌంటర్ మీరు కూడా చేపించాలి ఇప్పుడు నిన్న ఆ ఖజానా జ్యువెలర్ షాప్ లో దొంగతనం వచ్చిన తర్వాత వాళ్ళు కాల్పులు కూడా జరిపినారు కొంతమందికి బుల్లెట్ కూడా తాగింది ఆ షాప్ లో పనిచేసే వాళ్ళకి మేనేజర్కి ఒకవేళ చనిపోతే ఇంకా జనాలపైన వాళ్ళు ఫైర్ చేస్తే ఏమయ్యేది కొద్దిగా ఆలోచన చేయాలి అందుకోసం తెలంగాణలో కూడా ఒక భయం వాతావరణం క్రియేట్ కావాలి ఎవరైనా వేరే రాష్ట్రంలో ఉన్న దొంగలు తెలంగాణకి దొంగతనం చేయనికి రావాలంటే ఒక భయం పుట్టాలే తెలంగాణలో దొంగతనం మనం పోతే అక్కడ చేస్తారు పోలీసులు ఆ విధంగా ఒక భయం పుట్టాలంటే మీరు కొద్దిగా యోగి ఆదిత్యనాథ్ గారు ఇష్టాల్లో వెళ్తేనే ఆ దొంగలకి ఒక భయం పుడుతుంది రేవంత్ రెడ్డి గారు కొద్దిగా ఆలోచన మీరు కూడా చేయండి దీనిపైన